జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పాలకొల్లు వెళ్ళానని చెప్పాను కదా, అక్కడి నుంచి మా తోడుకోడలు వాళ్ళ ఊరు సిరగాలపల్లికి వెళ్ళామన్నమాట. వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఉండే ఊరు అనమాట. తను పుట్టి పెరిగింది, వాళ్ళ మదర్ ఉంటారు అక్కడ. ఇది ఎండ్ రూట్లో నేను తీసాను అనమాట. మళ్ళీ కొబ్బరి చెట్లు ఇవన్నీ. ఇంకా చిన్న పల్లెటూరు ఇది. పాలకొల్లు నుంచి ఒక 8.5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. సో అది కూడా మీరు చూస్తారని దారిలో ఇవి ఈ ఇటుకలు కాల్చే ఇటుక బట్టి అంటారు, అవి కూడా చాలా ఎక్కువ గోదావరి జిల్లాలో. అది దగ్గర నుంచి తీలేపాను, కారు ఇలా స్పీడ్గా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇటుకలదే ఒక ఇల్లులాగా ఉంటుంది, దానికి కింద చిన్న ఓపెనింగ్ ఉంటుంది, దాని లోపల మంట పెడతారు. ఆ లోపలంతా ఇటుకలు పెట్టి అవి కాలుస్తారనమాట. అంటే మనం ఇల్లు కట్టుకోవడానికి వాడే మట్టి ఇటుకలు, ఫ్లై యాష్ అవి కాదు. పూర్వకాలం నుంచి మన వాళ్ళు వాడుతున్నారు కదా ఇల్లు కట్టుకోవడానికి, బ్రిక్స్ మెరూన్ కలర్లో ఉంటాయి, వాటి గురించి చెప్తున్నాను నేను. ఇప్పుడు వాళ్ళ ఇల్లు చూద్దాం మనం. ఇదిగో ఇది సిరగాలపల్లి ఎంట్రన్స్లో ఉన్న బోర్డు అనమాట. ఇక్కడ నుంచి ముందుకి కొంచెం కారు వెళ్ళడానికి రోడ్డు ఏదో చేస్తున్నారట, అందుకని అక్కడ ఆపి పక్క నుంచి వెళ్ళాం. ఇక్కడ ఎంట్రన్స్లోనే అమ్మవారి గుడి ఉంది, వేసేసి ఉంది. మధ్యాహ్నం 2 గంటల వేళ అనమాట, అందుకని మూసేసి ఉంది, తలుపులు తాళాలు వేసి. సో బయట నుంచే తీయవలసి వచ్చింది, లేకపోతే అమ్మవారిని కూడా చూపించి ఉండేదాన్ని నేను. సో ఇవి అన్నీ ఏ 70స్లోనో కట్టిన గుళ్ళు అనమాట. ఇదిగోండి, ఇది వీళ్ళ పెంకుటిల్లు. వాళ్ళ మదర్ అక్కడే ఉంటారు ప్రస్తుతం. వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు రీమోడల్ చేయించారు, అంటే స్ట్రక్చరల్ చేంజెస్ కాకుండా కొంచెం కంఫర్ట్స్. ఇవి యాక్చువల్లీ అరుగులు అనమాట, ఎత్తుగానే ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు రోడ్డు బాగా వేసి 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 అరుగులు హైట్కి రోడ్డు వచ్చింది, లేకపోతే రోడ్డు హైట్కి అరుగులు వెళ్ళిపోయి వాటెవర్. అదిగో వాళ్ళ మదర్ కూర్చుని ఉన్నారు అక్కడ. పెద్ద ఇష్టం ఉండదుగా చూపిస్తే అని నేను మరీ ఫేస్ అది అంత జూమ్ చేసి చూపించట్లేదు. ఇది పూర్వకాలం మాసిన బట్టలు వేసుకునే పెట్టండి, ప్రతి ఇంట్లోనూ ఉండేది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. ఇప్పుడు అన్నీ ఐకియాకి వెళ్ళి బ్యాగ్స్ తెచ్చుకుంటున్నాం కదా, అలా కాకుండా అప్పట్లో అది కూడా ఒక చెక్క పెట్టి ఉండేది. ఈ ఫోటో ఏమో వైష్ణోదేవి మాతది అనమాట కాశ్మీర్లో. వీళ్ళేమో ఆవిడ పేరెంట్స్, ఆవిడ ఇన్లాస్ అనమాట. అంటే మా తోటికోడల పేరు రాధ, తన అమ్మమ్మ తాత నాయనమ్మ తాత అనమాట. సో ఇందాక హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇగో ఇది ఒక బెడ్రూము. ఇదివరకు బెడ్రూమ్స్ అవన్నీ కొంచెం చిన్న చిన్నగానే కట్టుకునేవారండి, ఇప్పట్లాగా ఇమాజిన్ చేయొద్దు. ఇది పాత ఇల్లు, గోడల లోపలికి అల్మారాలు అవి ఉంటాయి. ఈ ఇల్లు చూడడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారని నాకు బేసికలీ చాలా చాలా ఇష్టం, అందుకని వీడియో తీశాను. దీన్ని యాక్చువల్లీ వసారా అంటారండి. వీళ్ళ మధ్యలో ఒక రూమ్ లాగా సెపరేట్ చేశారు, కానీ సాధారణంగా అది ఇల్లు ఎంత వెడల్పు ఉందో అంత మేర ఉంటుంది. ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట పైన యాక్చువల్లీ రూఫ్. ఇందాక బెడ్రూమ్లో దానికి మటుకు నేను చూపించాను కదా, వాళ్ళ వాళ్ళు దాన్ని రీమోడల్ చేయించుకున్నారు. ఇవి అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అది కింద పడుతూ ఉంటాయి. నిద్రపోతున్నప్పుడు కొంచెం కష్టం అవుతుందని బెడ్రూమ్కి మార్పించుకున్నారట. సో ఇలా అంతా ఇది స్టోరేజ్ లాగా అది పెట్టుకున్నారు. ఆ చివరికేమో కిచెన్ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తే ఈ పెద్ద డబ్బా ఉందా, ఇది బియ్యం డబ్బా అనమాట అండి. అందులో బియ్యం స్టోర్ చేసుకుంటారు. అది కాకుండా ఇప్పుడు నేను చూపించబోయే ఈ చిన్న డబ్బాలోకి రోజువారీ వాడుకోవడానికి తీసి అందులో పోసుకుంటారనమాట. అవి బియ్యం డబ్బాలే అండి. పూర్వం అలాగే స్టోర్ చేసుకునేవారు. అగో చాటలు ఇవన్నీ మనకి ఒకప్పుడు అమ్మమ్మలు నాయనమ్మల ఇళ్లలో కనిపించిన వస్తువులన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా ఈ మధ్య వీళ్ళు రాచెప్పులు అవి పెద్ద బయట తీసి వాడట్లేదు. లేకపోతే రాచెప్పులు ఉంటే అవి కూడా నేను మీకు తీసి వీడియో పెట్టేదాన్ని. మా ఇంట్లో ఉన్నాయి హైదరాబాద్లో. ఈసారి నాకు ఇప్పుడు ఐడియా వచ్చింది కాబట్టి అసలు రాచెప్పులు అంటే ఏంటి, దాంతో ఎలా వాడతారు, దేంతో చేశారు అన్నది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇగో తినే భారతి తన పేరు, మా మరిది గారు వాళ్ళ అమ్మాయి. రంగరాయలో మెడిసిన్ అయిపోయింది, హౌస్ సర్జెన్సీ కూడా అయింది కాకినాడలో. ఇప్పుడు పీజీ నీట్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఇలా పెట్టుకుంటారనమాట పూర్వం. ఇగో చిన్న దేవుడి మందిరం, ఇది కిచెన్. కిచెన్కి గట్లు అవి ఇప్పుడు కట్టించుకున్నారండి వీళ్ళు. పూర్వం గట్లు కూడా ఉండేవి కాదు, కిందే పెట్టుకునే వండుకునేవారు. ఇప్పుడు కొంచెం కంఫర్ట్స్ కోసం అని మార్పించుకుంటున్నారనమాట. ఇన్సైడ్ కొంచెం గొప్ప, మొత్తం ఇల్లంతా మార్చకుండా ఇన్సైడ్ కొంచెం కొంచెం చిన్న చిన్న కంఫర్ట్స్ కోసం. ఎందుకంటే పూర్వం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కూర్చుని లేచి చేయగలిగాం, కొంచెం పెద్ద అయిన తర్వాత మాటి మాటికి కూర్చుని లేచి చేయలేం కదా. ఇది వెనకాల పెరడు అంటారు కదా, అదనమాట. అది ఒక చిన్న పొయ్యి, చిన్న నుయ్యి, రెండు కూడా క్యూట్గా అనిపించాయి నాకు. ఇది ఒక మందార చెట్టు అనుకుంటా. మామిడి చెట్టు అయితే ఓ పక్క పోతుంది, ఓ పక్క కాయలు ఉన్నాయండి. అదే ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఇది మామిడి చెట్టు, దీని కాయలు ఉన్నాయి చూడండి. చాలా అప్పుడే ఈ రసాలు మామిడికాయలట. ఇగ్జోరా కూడా ఉంది. ఇగో తను చూపిస్తుంది ఇక్కడి నుంచి, తీయి పెద్దమ్మ కాయలు కనబడుతున్నాయని. నేను జూమ్ చేస్తాను, మీకు కనబడతాయి, చూద్దాము. చెట్టుకి ఏదైనా కాయలు ఉంటే చూడడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. అలా కనబడుతున్నాయి కానీ వెతుక్కోవాల్సి వస్తుంది. అదిగో అండి కాయలు, అది అదిగో కొబ్బరి చెట్టు కనిపిస్తుంది, మామిడికాయలు కనిపిస్తున్నాయి కదా. ఇదన్నమాట. ఓ పక్క పూత కూడా ఉంది బాగాను. పెంకుటిళ్ళు లోపల భలే చల్లగా బాగుంటాయండి. అందులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, నేను ఎప్పుడు లేను, విన్నదే కానీ. ఇటు సైడు వాష్రూమ్స్ అవి మళ్ళీ కొత్తగా కట్టించుకున్నారట. ఇది టీక్ చెట్టు అట, ఎప్పుడో వేశారటండి, ఎన్నో ఒక 30 సంవత్సరాల క్రితం ఎప్పుడో వేసిన టీక్ చెట్టు అట. దాన్ని ట్రంక్ బట్టే తెలుస్తుంది కదా పాతదని. ఇది ఇలా సింపుల్గా చిన్న ఇల్లు, క్యూట్గా అనిపించింది. ఆ వెనకాల తలుపు కనబడింది కదా మీకు, దాన్ని తీస్తే వెనకాల కూడా కొంచెం స్థలం ఉందిట. అక్కడేమో పూల మొక్కలు అవి ఇంకా ఉన్నాయి. ఇవి మడిబట్టలు ఆరేసుకున్నారనమాట అమ్మమ్మ గారు. నాకు అమ్మమ్మ గారు కాదులేండి, భారతికి. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi.